హలో అండి అందరికీ. నైట్ అన్నం అయితే మిగిలింది, దాన్ని తాలింపు అన్నం అయితే చేస్తున్నాండి. అన్నం అయితే ఎప్పుడు వేస్ట్ చేయను. నాకు పనంతా అయిపోయేసరికి అన్నం కంపల్సరీ ఖరాబ్ అయిపోద్ది అనమాట నైట్ అన్నం. అందుకని ఫస్ట్ అయితే తాలింపు అన్నం చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నా. ఇంక ఈ అన్నం ఎట్లా చేస్తున్నో చూపిస్తా, అట్లనే రెండు ముచ్చట్లు చెప్తా వినండి. చిన్నప్పుడైతే మా నాన్నమ్మ మాకు ఎక్కువగా నైట్ అన్నం మిగిలిందంటే తాలింపు అన్నమో అలాగే నిమ్మకాయ రైసో అట్లా చేసి పెట్టేదనమాట. అంటే చిన్న వయసులోనే అప్పుడు ఇంకా నేను 9th class 10th class చదివేటప్పుడైతే మా అమ్మ మా నాన్న ఇద్దరు ఒక ఆరోగ్యపరంగా వాళ్ళిద్దరు చనిపోయారనమాట. ఆ తర్వాత మమ్మల్ని వచ్చి మా నాన్నమ్మనే పెంచింది. కాకపోతే నా 10th class అయిపోయినాక తనకి పాపం కాలు వచ్చి విరిగిందనమాట. ఇంకా మంచంలో నుంచి లేవలేని పరిస్థితి. మేమైతే ముగ్గురు ఆడపిల్లలు, ఒక తమ్ముడు అనమాట. ఇక కుటుంబ బాధ్యత మొత్తం నా పైన మా అక్క పైనే పడిందనమాట. అన్నం విలువ ఏందనేది మాకు తెలుసు. కాకపోతే అప్పట్లో వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండేవారనమాట. అప్పుడు నేను నా చిన్న వయసులో ఆయన వచ్చేసి అతి పేద కుటుంబానికి 35 kgs బియ్యం అని రేషన్లో ఇచ్చారనమాట. అంత్యోదయ కార్డు అని చెప్పేసి రేషన్ చేసి, అది మీకు గుర్తుండే ఉంటుంది. అట్లా దానివల్ల మేము చాలా వరకైతే అన్నం మంచి కడుపు నిండా తిన్నామని చెప్పుకోవచ్చు అనమాట, రేషన్ బియ్యం అయినా కానీ అప్పట్లో. ఇంకా అదనమాట విషయం. అందుకే అన్నం వచ్చేసి నేను ఎప్పుడు వేస్ట్ చేయనండి. అప్పట్లో పడ్డ కష్టాలు మాకు తెలుసు అనమాట. కాకపోతే మేము తెలంగాణలో ఉన్నప్పుడు అన్నానికి అయితే మాకు లోటు లేదండి. రేషన్లోనే 35 కేజీల బియ్యం అయితే పేద కుటుంబాలకు వచ్చేయి. మళ్ళీ మంచిగా సరుకులు కూడా మనకి పప్పు, చక్కెర, ఆయిల్ కూడా ఇచ్చేదనమాట. దానివల్ల మేము చదువుకున్నాం, అన్నం అయితే కడుపు నిండా తిన్నాం. ఆ తర్వాత అయితే 10th అయిపోయినాక నేనైతే నార్మల్గా ఇక బయటికి పనికైతే పోవాల్సి వచ్చింది, చదవలేదనమాట. చాలా తెలుసండి అన్నం విలువ, అందుకే నేను ఎప్పుడు వేస్ట్ చేయను. ఇప్పుడు మంచిగా ఉన్నా కానీ అప్పటి రోజులు గుర్తుంటాయి కాబట్టి ఏదైనా సరే నేను వేస్ట్ చేయను. నాకు అన్నిటి విలువ తెలుసు అనమాట. అదండి విషయము. తాలింపు రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.